హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MGR News. ఈరోజు మనం Kollurkcrnagar two B H K plot గురించి మాట్లాడుతున్నాము. ఇవి ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కింద ప్రజలు కేటాయించాయి. కానీ ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రజలకు పెద్ద సమస్యగా మారింది. ప్లాట్లు పొందిన వారిని అక్కడ నివాసించడానికి అనేక సమస్యలు ఎదురుతున్నాయి. ఇంకా ప్లాట్లు లభించని వారు తమ హక్కు పొందడానికి ప్రభుత్వం కార్యాలయాలు చుట్టూ తిరుగుతున్నారు. కేసీఆర్ నగర్ ఫ్లాట్లో నివాసించే వారు చెప్పేది ఏమిటంటే, ఇక్కడ జీవించడం చాలా కష్ట సాధ్యంగా మారింది. ఇక్కడ నీటి సరఫరా సరిగ్గా లేదు, ఆసుపత్రి సౌకర్యం లేదు, స్కూళ్ళు లేదు, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా లేవు. ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. ప్లాట్లో నివాసించని వారి కేటాయింపులను రద్దు చేసి ఇతర అవసరమున్న వారికి ఇస్తామన్న పేర్కొంది. ప్లాట్లు యజమానులు చెబుతున్నది ఏమిటంటే, ఇక్కడ నివాసించడం వారికి చాలా కష్టం. ప్రధాన సమస్యలతో ఒకటి నీటి సమస్య మరియు ప్రాథమిక సౌకర్యాలు లేవి. ఇతర పెద్ద సమస్య ఏమిటంటే, బ్లాక్ అడ్మిన్స్ ప్లాట్ యజమానులు నుండి టూ థౌజండ్ ట్యాక్స్ మరియు నెలకు థౌజండ్ రూపీస్ మెయింటెనెన్స్ ఛార్జ్ తీసుకోవాలని చెబుతున్నారు. బలవంతంగా మెయింటెనెన్స్ ఛార్జ్ వసూలు చేస్తున్నారు. అలాగే బ్లాక్లో కెమెరా ఏర్పాటుకు అదనంగా థౌజండ్ రూపీస్ అడుగుతున్నారు. నివాసితులు చెబుతున్నది ఏమిటంటే, ఈ మొత్తం వారి బడ్జెట్కు మించినది. సౌకర్యాలు లేని పక్షంలో ట్యాక్స్ మరియు మెయింటెనెన్స్ ఛార్జ్ ఎందుకు చెల్లించాలి అని ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం గరీబులకు ప్లాట్లు కేటాయిస్తే ఒక పేదవాడు ఈ స్థాయి మెయింటెనెన్స్ మొత్తం మరియు ట్యాక్స్ మొత్తం ఎలా చెల్లించగలదు? అడ్మిన్స్ కాల్స్ చేసి బలవంతంగా మెయింటెనెన్స్ మొత్తం వసూలు చేస్తున్నారు. కనీసం సాధారణమైన మెయింటెనెన్స్ మొత్తాన్ని నిశ్చయించాలి. అప్పుడు ప్రజలు చెల్లించడానికి సులభంగా ఉంటుంది. అడ్మిన్స్ మరియు ప్రభుత్వం అధికారులు చెప్తున్నది ఏమిటంటే, కొంతకాలానికి అన్ని సౌకర్యాలు అందించబడతాయి. ప్రజలు వచ్చి నివాసించడం ప్రారంభి ప్రారంభిస్తే సౌకర్యాలు కూడా ప్రారంభమవుతాయి. అయితే ప్రజలు చెబుతున్నది ఏమిటంటే, రెండు నెలల తర్వాత స్కూల్స్ మరియు కాలేజీలు సెలవు పూర్తయ్యే తర్వాతనే వారు ఇక్కడ మారతారు. అప్పటి వరకు ఫ్లాట్లు ఖాళీగా ఉంటాయి. మిత్రులారా, ఇది కేసీఆర్ నగర ఫ్లాట్లపై మా ప్రత్యేక రిపోర్ట్. మీ అభిప్రాయం ఏమిటి? ప్రభుత్వం ప్రజలు అభ్యర్థనలు వినాలా లేదా? వారు ఫ్లాట్లో నివాసించడం ప్రారంభించాలని చెప్పడం సరైతా? అలాగే ఫ్లాట్లు యజమానులు ట్యాక్స్ మరియు మెయింటెనెన్స్ మొత్తం చెల్లించాలా లేదా? మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి మరియు MGR న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి.